క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, ఎలిజబెతు, జెకర్యా వీరిద్దరి గురించి వారి జీవితంలో దేవాతి దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాన్ని గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఆశీర్వాదకరమైనటువంటి వీరి జీవితాలను గురించి ధ్యానించడము మనకు మంచి ఆశీర్వాదకరమవుతుంది. అయితే ఎలిజబెతు, జెకర్యా వీరి గురించి మనము లూకా సువార్త మొదటి అధ్యాయంలో చదువుకుంటూ ఉంటాం. అయితే జెకర్యా యెరూషలేము దేవాలయంలో ప్రధాన యాజకుడిగా పనిచేస్తూ ఉండేవాడు. అందువల్ల వీరు యెరూషలేమునకు సమీపాన ఉన్నటువంటి గ్రామంలో నివసించేవారు. జెకర్యా యాజకుడైనటువంటి అబియా సంతతి వాడు కాగా ఆయన భార్య ఎలిజబెతు అహరోను సంతతికి చెందినటువంటి స్త్రీ అని బైబిల్ మనకు చెప్తూ ఉంది. ఎలిజబెతు, జెకర్యా దంపతులకు సంతానం లేదు. ఇద్దరు వృద్ధులవడం మూలన ఇక వారికి పిల్లలు కలిగే అవకాశం కూడా లేదు. ఆ ఆశ కూడా లేకుండా పోయింది. అయినా కూడా వీరు దేవుని ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకుంటూ ఎంతో విశ్వాసంతో దేవుని దృష్టికి నీతిమంతులుగా జీవించేటువంటి వారు. ఒకరోజు జెకర్యా తన యాజక ధర్మం చొప్పున దేవాలయంలో ధూపం వేస్తూ ఉన్నటువంటి సమయంలో గాబ్రియేలు అనబడేటువంటి దేవుని దూత ప్రత్యక్షమయ్యి, నీ భార్య ఎలిజబెతు కుమారుని కంటుంది, అతనికి నీవు యోహాను అని పేరు పెడతావు. అతను పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మ నిండుకున్నటువంటి వాడై ఇశ్రాయేలీలలో అనేకులను దేవుని వైపు త్రిప్పును. అతను పుట్టడం వలన నీకు మహా ఆనందం కలుగును, అనేకులు సంతోషిస్తారు అని ఆ దూత జకర్యాతో అంటాడు. నేను ముసలివాడను, నా భార్య కూడా బహుకాలం గడిచినదని ఆ దూతతో అనగా, అప్పుడు నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును నేను పంపబడి తిని, నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాట్లాడక మౌనమై ఉండు అని చెప్పేసి జకర్యాతో దేవుని దూత చెప్తూ ఉన్నాడు. అయితే సుమారు 400 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి విరామం తరువాత దేవుడు మొట్టమొదటిసారిగా తన దూత ద్వారా జకర్యాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ కాలంలో ఇది ఎవరు ఊహించినటువంటి పరిణామం. జెకర్యా అసలే ఊహించిన ఉండడు. కొన్ని వందల సంవత్సరాల తరువాత నా ప్రవక్తల ద్వారా ప్రవచించబడినటువంటి దేవుని వాగ్దానాలు, ప్రణాళికలు ఒక్కొక్కటిగా ఈ భూమి మీద నెరవేరబోయే సమయము ఆసన్నమైందని చెప్పేసి జెకర్యా ద్వారా దేవుడు ఈ లోకానికి తెలియజేస్తూ ఉన్నాడు.
ఆ తర్వాత కొంతకాలానికి దేవదూత సెలవిచ్చినట్లు ఎలిజబెతు గర్భవతి అయింది. ఇక్కడ ఇలాగుంటే మరొక ప్రక్కేమో బెత్లెహేంలో నివసిస్తూ యోసేపుకు ప్రదానం చేయబడినటువంటి కన్య మరియ కూడా గాబ్రియేలు దూత ప్రత్యక్షమయ్యి పరిశుద్ధాత్మ మీదికి వచ్చి సర్వోన్నతిని శక్తి కమ్ముకొని పరిశుద్ధుడైనటువంటి దేవుని కుమారునికి నీవు జన్మనిస్తావు అని ఆమెతో తెలుపుతూ ఉన్నాడు. అలాగే నీ బంధువైనటువంటి ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. దేవుడు చెప్పినటువంటి ఏ మాట అయినను నిరర్ధకం కానేరదని మరియకు తెలుపుతూ ఉన్నాడు. ఆ తర్వాత మరియ ఎలిజబెత్ ఇంటికి వెళ్ళి వారిని కలిసి వస్తూ ఉంది. ఆ తర్వాత కొన్నాళ్లకు ఎలిజబెత్ కుమారునికి జన్మనిస్తుంది. పుట్టినటువంటి బిడ్డకు 8వ రోజున సున్నతి చేసి యోహాను అని చెప్పేసి పేరు పెడతారు. అప్పటి వరకు మూగవానిగా ఉన్నటువంటి జెకర్యా ఆ వెంటనే నోరు తెరవబడి దేవుని మహిమకరంగా స్తుతించడం ప్రారంభించాడు. జెకర్యా దంపతులకు జన్మించినటువంటి యోహాను పెరిగి పెద్దవాడై దేవుని రాజ్య స్థాపనకు తన వంతు సువార్త సేవ చేస్తూ ప్రజలకు బాప్తిస్మిచ్చేటువంటి సందర్భంలో బహుశా జెకర్యా ఎలిజబెత్ దంపతులు కూడా వారి యొక్క కుమారుణ్ణి కన్నులారా చూసుకుని ఉండకపోవచ్చు. ఎందుకంటే అప్పటికే వృద్ధులైన ఆ దంపతులు మరో 30 ఏళ్ల తరువాత సువార్తను ప్రకటించిన యోహానును చూసుకునే అవకాశాలు తక్కువే అని మనం అనుకోవాలి. ఏది ఏమైనా ఆనాడు అబ్రహాము శారా వారికి దేవుడు ఏ విధంగా అయితే ఆశీర్వదించి కుమారునిగా ఇస్సాకును అనుగ్రహించాడో అదే రీతిగా నూతన నిబంధన ప్రారంభ కాలంలో కూడా దేవుడు ఎలిజబెతు జెకర్యాను ఆశీర్వదించి బాప్తిస్మిచ్చి యోహానును కుమారునిగా వారికి అనుగ్రహించాడు. వారి జీవితాలను రాబోయే తరాలకు ఎంతో స్ఫూర్తిదాయకంగా మలిచాడు. ఎలిజబెతు జెకర్యాలను గురించి మనము తెలుసుకున్నటువంటి వారి జీవితాలలో నుండి మనము 3 ముఖ్యమైనటువంటి విషయాలను కూడా తప్పకుండా తెలుసుకోవాలి. అందులో మొదటిది ఏంటి అంటే బిడ్డలు లేకపోవడం శాపం కానే కాదు. చాలామంది బిడ్డలు లేరని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. బిడ్డలు లేకపోవడం అనేటువంటిది అది శాపం కానే కాదు. ఈరోజు ఎంతోమంది సంతానం లేక బాధపడుతూ ఉండొచ్చు, వేదనకరమైనటువంటి కన్నీటి జీవితం అనుభవిస్తూ ఉండొచ్చు. కానీ తల్లిని కాలేకపోతున్నాను అని చెప్పేసి బాధపడుతున్నటువంటి నీవు దేవునికి శ్రేష్టమైనటువంటి కుమార్తెవు అనేటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవునికి నీ జీవితం పట్ల ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రకారమే ఆయన నీ జీవితంలో కార్యం చేస్తాడు. నువ్వు కోరుకున్న విధంగా నీకు నచ్చినట్లుగా దేవుడు చేయకపోవచ్చు, కానీ అంతకంటే గొప్పగా దేవుడు మిమ్ములను ఆశీర్వదించవచ్చు. ఆ సమయం కొరకు వేచి ఉండి ప్రార్థించండి. దేవుని చిత్తానికి మీ సమస్యను అప్పగించండి. ఇక రెండవది చూస్తే దేవునికి ప్రణాళికలను సంతోషంగా ఆహ్వానించాలి. మన జీవితాలన్నీ దేవుని ప్రణాళికలే. వాటిని మన జీవితాలలోకి సంతోషంగా ఆహ్వానించాలి. ఈ వయసులో నాకు పిల్లలు ఎందుకు, వారిని నేను ఎలా పెంచగలను అని చెప్పేసి ఎలిజబెత్ అనుకోలేదు. దేవుని ప్రణాళిక ఏదైతే ఉందో దానిని మనస్ఫూర్తిగా ఆహ్వానించింది. యోహాను వంటి గొప్ప బిడ్డకు జన్మనిచ్చింది. నీవు అనుకున్నట్టుగా నీ జీవితం ఉండకపోవచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా మనం ఊహించిన దానికంటే అద్భుతమైనవి, ఆశ్చర్యకరమైనవి ఇస్తాడే కానీ మనల్ని ఏమాత్రం నిరాశపరచడు. ఇక మూడవదిగా చూస్తే తండ్రిని మనము విశ్వసించాలి. ఎలిజబెత్ జెకర్యాల ఉదంతము దేవునిపై మనకున్నటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా రెట్టింపు చేస్తుంది. నిరాశలో మునిగిపోతున్నటువంటి జీవితాలకు కొత్త ఊపిరినిస్తుంది. ఎలిజబెతు జకర్యాలు వారి యొక్క భారమంతా కూడా దేవుని మీద వేసి ఎంతో నిశ్చింతగా జీవించారో మనం కూడా అదే విశ్వాసంతో నమ్మికతో జీవించాలి. ముందు చెప్పుకున్నట్టుగా నీవు అనుకున్న విధంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేయకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఇంకా గొప్పగా ఊహించని విధంగా భిన్నమైనటువంటి రీతిలో దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నీ విశ్వాసం ఏమాత్రం కోల్పోకుండా సిద్ధంగా ఉండు. ఇక చివరిగా ఎలిజబెత్ జెకర్యా లాంటి ఎందరి జీవితాలను ఫలభరితం చేసినటువంటి దేవుడు ఈరోజు మీరున్న స్థితిని, మీ వేదనను చూస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క ప్రార్థన, కన్నీటి ప్రార్థనను ఆయన వింటూ ఉన్నాడు. మీ జీవితాలలోనూ కూడా అద్భుతాలు చేస్తాడు, రెట్టింపు ఆశీర్వాదాన్ని కుమ్మరిస్తాడు. కాబట్టి నమ్మికతో ప్రార్థించండి, సమాధానాన్ని పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మాతో మాట్లాడి ఉన్నావు ప్రభువా. మరి ఎంతమంది అయితే సంతానం లేక బాధపడుతున్నారు వారందరికీ సంతానం అనుగ్రహించండి తండ్రి. మరి జెకర్యా ఎలిజబెత్లతో మాట్లాడినటువంటి నీవు ఎందరో బిడ్డలు సంతానం లేక బాధపడుతూ ఉన్నారు, వారితో కూడా మాట్లాడి వారికి కూడా సహాయం చేయమని, ఈ ఎంతమంది అయితే అవసరాలతో అక్కరలతో ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్కరి అవసరతను అక్కరను తీర్చుమని యేసయ్య నామం అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.